అందరికీ నమస్కారం. ఏడు వందల ముప్పై మంది జవాన్లు ఆత్మహత్య. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కేంద్ర సాయుధ పోలీసు బలగాల్లో పనిచేస్తున్న సిబ్బందిపై తీవ్రమైన పని ఒత్తిడి ఉంటుంది. పని గంటలు ఎక్కువగా ఉండడంతో పాటు వారు సరిగ్గా నిద్రపోలేకపోతున్నారు. కంటి నిండా నిద్రలేక సిఏపిఎఫ్ బలగాల్లో పలువురిని ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి. ఈ నేపథ్యంలో కొందరు సిఏపిఎఫ్ సిబ్బంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఉద్యోగ విరమణ గడువు రాకముందే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. తాజాగా రాజ్యసభకు కేంద్ర హోంశాఖ అందించిన లిఖిత పూర్వక సమాధానంలో సిఏపిఎఫ్ సిబ్బంది దుస్థితిని అద్దం పట్టే గుణ గణాంకాలు ఉన్నాయి. అయితే వాటి ప్రకారం ఏడు వందల ముప్పై మంది సిఏపిఎఫ్ జవాన్లు ఆత్మహత్య చేసుకున్నారు. యాభై ఐదు వేల మందికి పైగా సిబ్బంది వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. అయితే వీరిలో చాలా మంది సూసైడ్ల వెనక వ్యక్తిగత కారణాలు ఉన్నాయని వెల్లడించారు. జీవిత భాగస్వామి మరణం, కుటుంబ సభ్యుల మరణం, విడాకులు, ఆర్థిక సమస్యలు, పిల్లలను సరిగ్గా చదివించలేకపోతున్నామనే మనస్తాపం వంటి కారణాల వల్ల సిఏపిఎఫ్ జవాన్లు సూసైడ్ చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకున్న సిఏపిఎఫ్ సిబ్బందిలో ఎనభై శాతం మందికి పైగా సెలవుల కోసం ఇళ్లకు వెళ్లి డ్యూటీలకు తిరిగి వచ్చాక బలమరణానికి పాల్పడడం విషాదకరం. అయితే ఈ నేపథ్యంలో సిఏపిఎఫ్ సిబ్బంది వారి కుటుంబీకులతో సాధ్యమైనంత ఎక్కువ సమయం గడిపేలా చేసేందుకు అనుగుణంగా మార్గదర్శకాలను అమలు చేస్తున్నామని రాజ్యసభకు కేంద్ర హోంశాఖ తెలిపింది. కేంద్ర హోంశాఖ టాస్క్ ఫోర్స్ కొత్తగా తెచ్చిన లీవ్ పాలసీ నలభై రెండు వేల ఏడు వందల తొంభై ఏడు మందికి పైగా జవాన్లు వాడుకున్నారని పేర్కొంది. ఈ ఏడాది అక్టోబర్ వరకు ఆరు వేల మూడు వందల రెండు మంది సిబ్బంది తమ కుటుంబాలతో వంద రోజుల పాటు గడిపారని తెలిపారు. Thank for watching friends.